Congress party diversion రాజకీయాలు చేస్తుంది అని మర్పల్లి టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి పేర్కొన్నారు. మంగళవారం మర్పల్లి మండల కేంద్రంలో టీఆర్ఎస్ నాయకులతో కలిసి కాంగ్రెస్ పార్టీ తీరును తప్పుపడుతూ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ రెండేళ్లలో ప్రజలకు ఇచ్చిన హామీలను పక్కన పెట్టి కక్ష రాజకీయాలకు పూనుకుంటుంది అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మధుకర్ తదితరులు పాల్గొన్నారు.
మండలాధ్వర్యం శ్రీకాంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ సాధకులు, తెలంగాణ కలను సాకారం చేసినటువంటి నిరంతర శ్రామికులు, మూడున్నర కోట్ల తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి, పది సంవత్సరాలు తెలంగాణను దేశంలోనే అగ్రస్థానంలో అన్ని రంగాల్లో నిలిపినటువంటి యోధుడు ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారి మీద ఈ దుర్మార్గం కాంగ్రెస్ పరిపాలన, ఈ దుర్మార్గ పాలనలో మరి ఈరోజు అడ్డగోలుగా కమిషన్లు వేసి తప్పుడు నివేదికలు రాపిచ్చి ఈరోజు అదేదో మరి కేసీఆర్ గారు ఆ రోజున్న మంత్రులు హరీష్ రావు గారు పొరపాటు చేసిందని చెప్పి వాళ్ళ మీద బురద చల్లే ప్రయత్నం చేసి కేసీఆర్ గారి మీద ఈరోజు ఆయన యొక్క ఇమేజ్ని డ్యామేజ్ చేసే కార్యక్రమాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేస్తుందో యావత్ తెలంగాణ సమాజం కాంగ్రెస్ పార్టీకి ఈరోజు చెంప వలగొట్టే విధంగా సమాధానం చెప్పడానికి ప్రజలంతా రెడీగా ఉన్నారు. ఈ తప్పుడు నివేదిక అని చెప్పేసి తెలంగాణ సమాజానికి తెలుసు. అయినప్పటికీ కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేయడం మొట్టమొదటి నుండి కాంగ్రెస్ పార్టీకి అలవాటు. ఆ అలవాటులో భాగంగా మళ్ళొక్కసారి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని మరి అగ్రస్థానంలో నిలిపి నిలిచినటువంటి అన్ని స్థానాల్లో మరి ఏ అంశం తీసుకున్నా కూడా మొట్టమొదటి స్థానంలో దేశం మొత్తం తెలంగాణ వైపు చూసినటువంటి కేసీఆర్ గారి మీద చేసినటువంటి వ్యక్తి మీద ఈరోజు మరి దొంగ కేసులు పెట్టి ఈరోజు అక్రమమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితుల్లో ఈరోజు ఎక్కడికక్కడ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ కమిషన్ను కూడా మరి సిబిఐ ఎంక్వైరీ చేసినా ఏ ఎంక్వైరీ చేసినా ఖచ్చితంగా కేసీఆర్ గారు కడిగిన ముత్తంలాగా బయటికి వస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వానికి పతనం మొదలైంది. ఓ పక్కన రైతులకు యూరియా అందించడానికి చేతనైతలేదు వాళ్ళకు, దాని గురించి అసెంబ్లీలో చర్చ పెట్టారు. కానీ పనికి మాలినటువంటి కక్ష సాధింపుల మీద దృష్టి పెట్టినటువంటి ప్రభుత్వం ఈరోజు ప్రజలని గమనిస్తున్నారు. మరి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఈ కాంగ్రెస్ పార్టీని తెలంగాణ పొలిమేర దాటిన దాకా ఎలగొట్టడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా తెలంగాణ సాధించడానికి ఎన్నో ఇబ్బందులు పడ్డటువంటి చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి ఎదుర్కొన్నటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఆయన ముందు ఈ రేట్ ఎంత రేట్ ఎంత అని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరించుకుంటూ, ఇప్పుడు ఇంకా ఎన్ని కేసులు పెట్టినా, ఏ ఇబ్బందులు పెట్టినా తెలంగాణ సమాజం అంతా కూడా కేసీఆర్ గారికి, టీఆర్ఎస్ పార్టీకి అండగుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, తప్పకుండా రాబోయే రోజుల లోపల ప్రతిదానికి కూడా మీరు అనుభవించక తప్పదని చెప్పి, మూల్యం చెల్లించక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అక్రమ కేసులు ఎన్ని బనాయించినా కానీ న్యాయం గెలుస్తుంది, కేసీఆర్ గారు గెలుస్తారు. న్యాయ పోరాటం, ధర్మ పోరాటంలో కేసీఆర్ గారు కడిగిన ముత్యంలాగా బయటికి వస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
వర్కింగ్ ప్రెసిడెంట్ గారైన కేటీఆర్ గారి యొక్క ఆదేశాల మేరకు మరియు మన జిల్లా పార్టీ అధ్యక్షులు మరియు మాజీ ఎమ్మెల్యే గారైనటువంటి మన నాయకుడు డాక్టర్ మెతుకానంద్ అన్న గారి యొక్క ఆదేశానుసారం ఈరోజు ఈ యొక్క మండల మండల కేంద్రంలో వివిధ గ్రామాల నుంచి ముప్పై రెండు ఊర్ల నుంచి వచ్చిన మన టిఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, సైనికులు కావచ్చు, ఒక చిన్న ఫోన్ కాల్కి ఇంతగానో స్పందించిన మన కేసీఆర్ గారి యొక్క ప్రేమికులకు, వీరాభిమానులకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ యొక్క నిరసన కార్యక్రమము చేయటకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు నువ్వు రెండు సంవత్సరాలు అయింది, రెండు సంవత్సరాల నుంచి కూడా మీరు ఒక చిన్న పని, ఒక చిన్న కార్యక్రమం కూడా మీరు హామీలు కానీ ఒక ఏదైనా మీ యొక్క పథకాలు కానీ ఒక కార్యక్రమాలను కూడా కరెక్ట్ నిర్వర్తించలేరు. ఈరోజు వానకాలం స్టార్ట్ అయ్యి మూడు నెలలు అవుతుంది, కానీ ఒక చిన్న యూరియా బస్తా కూడా నువ్వు రైతులకు ఇయ్యలేకపోయినావు. ఈ యొక్క కార్యక్రమాలను అన్నిటినీ డైవర్షన్ పాలిటిక్స్, ఎందుకంటే నువ్వు డైవర్షన్ చేస్తున్నావు పబ్లిక్ ను. ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు, రాబో ఎన్నికలలో నువ్వు ప్రజల ముందు కోనికే నీకు ముఖం లేదు. ముఖం లేకుండా నువ్వు ఎట్లా వాళ్ళ పబ్లిక్ లో అనుకుంటా ఈ రోజు కేసీఆర్ గారు ఈ యొక్క తెలంగాణ తెచ్చిన జాతి పిత, తెలంగాణ తెలంగాణకు తెచ్చిన రూపకర్త, ఈ యొక్క మొత్తం సృష్టికర్త అయినటువంటి కేసీఆర్ గారిని బదలాం చేయాలి. ఎట్లా బదలాం చేయాలి? నువ్వు వెనకటికి సూట్ కేసు దొంగ, సూట్ కేసు కేసులో దొంగవు. ఆ రోజు నువ్వు కే చంద్రబాబు నాయుడు చేతిలో కీలుబొమ్మవు. మీరు మోడీ, చంద్రబాబు నాయుడు ఆడుతున్న పథకంగా ఇది యొక్క వర్ణించాలి. ఎందుకంటే మీరు ముగ్గురు కలిసి ఈ కేసీఆర్ గారిని ఎట్లా ఎట్లయితే బదలాం చేయాలని మీరు కుట్ర పన్ని ఈరోజు ఈ యొక్క కేసును పెట్టడం జరిగింది. నువ్వు మీ రాహుల్ గాంధీ అంటాడు సిబిఐ కాంగ్రెస్ మోడీ చేతిలో కీలు బొమ్మ అంటావు. మరి అదే కీలు బొమ్మను కీలు బొమ్మకు నువ్వు కేసు ఎట్లా అప్పచెప్పినావు? దీని వెనుక ఉన్న మర్మం ఏంది? మోడీ గారు, నువ్వు, చంద్రబాబు నాయుడు అందరు కనుక్కొని ఈ యొక్క కేసు పెట్టిండ్రు. కాబట్టి ఈ యొక్క కేసును ప్రజలు విశ్వసించారు. నువ్వు ఎన్ని చేసినా ప్రజలు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఎన్నుకున్నారు. కాబట్టి మీరు ఏమి చేసినా, ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ఈ తెలంగాణలో కేసీఆర్ గారిని ఇంకోసారి సీఎంగా చేయడం ఈ పబ్లిక్ నున్న అందరి ఆశ. నువ్వు దాన్ని అడ్డుకోవడం అనుకోవడం ఈ రెండు మూడు రోజులు నీవు స్వల్పానందం పొందుతుండొచ్చు, కానీ దీర్ఘకాలంలో హండ్రెడ్ పర్సెంట్ రాబో ఎన్నికలలో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని ఎప్పుడెప్పుడు ఈ ఓటేయాలని ప్రజలు అనుకుంటారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ బీఆర్ఎస్ పార్టీని ఎన్నుకుంటారు. ఇంకోసారి కూడా మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా మీరు కేసీఆర్ గారిని కూడా ముట్టుకో ముట్టుకోనికే కూడా మీరు ఆస్కారం లేదు. ఒకవేళ మీరు కేసీఆర్ గారిని ముట్టుకుంటే ఈ తెలంగాణ ఈ తెలంగాణను ఇంకోసారి మీరు తెలంగాణ ఎట్లయితే తెలంగాణ ఉద్యమం చేసినామో ఇంకోసారి కూడా అదే ఉధృ అంతకంటే పదింతలు ఉధృతంగా ఈ తెలంగాణ ఉద్యమం వస్తుంది. ఇంకోసారి ఘోష్ కమిషన్ కూడా మీరు లక్ష కోట్లు లక్ష కోట్లు అన్నారు, ఆరు కోట్ల ఆడ ఏమున్నాయి ఆరు కోట్లు లెక్కలు అటు ఇటు ఉన్నాయని అది కూడా కుట్రలే. అది కూడా ఏదో ఒకటి చూపించాలి, దొంగ ఏదో ఒకటి దొంగ చేపియాలని అది కూడా ఆరు కోట్ల రూపాయలు ఆరు కోట్ల రూపాయలు అని చూపిస్తారు తప్ప మీరు అదే కాళేశ్వరం లేకపోతే మొన్న వానకాలము ఒక నెల లేట్ అయితే అదే కాళేశ్వరం నీళ్లు వారిచ్చిన దాకా కాలేదు. కాబట్టి కాళేశ్వరం అన్నది ఎప్పటికీ మన తెలంగాణకు గుండెకాయ లాంటిది. ఆ గుండెను నిర్మించిన నాయకుడు ఆ గుండెను ఆ పనికి చూస్తే మీరే నాశనం చేసినట్టు అవుతుంది తెలంగాణను. కాబట్టి మీరు ఆ గుండెను సృష్టించిన నాయకుడు మన కేసీఆర్ గారు. అట్టి నాయకుడిని మనం ఎట్టి పరిస్థితుల్లో మనము ఆపద చేసుకోవద్దు, ఆయనను విడిచిపెట్టుకోవద్దు. కాబట్టి మనం అందరం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలం ఈ ఘోష్ కమిషన్ కానీ ఈ సిబిఐ కానీ మన మనల్ని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీన్ని తప్పు పట్టి మన ప్రజలకు ఆ పథకాలను ఈ కాంగ్రెస్ మెడలను వంచి ఆ పథకాలను మన పబ్లిక్ ఇచ్చాలి. ఈ డైవర్షన్ పాలిటిక్స్ ను ఇక్కడ నుంచి అయినా విరమించుకొని పబ్లిక్ ను న్యాయం చేయండి. మిమ్మల్ని నమ్మి, మీ అబద్ధ ప్రచారాలు నమ్మి ఈ పబ్లిక్ మిమ్మల్ని ఓటేసారు కాబట్టి ఆ పబ్లిక్ ను న్యాయం చేయండి. మీరు ఈ కుట్రపూరిత కేసులను విరమించుకోవాలని డిమాండ్ చేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.